నమస్తే, welcome to R Voice, the journalist Navatha. దేశంలో ఎన్ని రాజకీయ పార్టీలున్నా అందులో బీజేపీ తీరు సపరేటు, బీజేపీ అనుసరిస్తున్న వ్యూహాలు సపరేటు. ఇక మోదీ స్టైలే వేరప్ప, వేరే వాళ్లకు అర్థమే కాదు. కమలం పార్టీ వ్యూహాలు, నిర్ణయాలు ప్రతిపక్షాలు విపక్షాలకే కాదు, సొంత పార్టీ నేతలకు కూడా ఒక్కొక్కసారి అంతు చిక్కవు అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. పార్టీకి సంబంధించిన ఏ చిన్న విషయం కూడా చివరి నిమిషం వరకు లీక్ కాకుండా ప్లాన్ పక్కాగా అమలు చేస్తుంది. దీనికి ఉదాహరణ మన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడి గురించి చెప్పుకోవచ్చు. రోజుకు ఒక పేరు బయటకు వస్తుంది, వీళ్ళే కన్ఫామ్ అన్నట్టు వస్తుంది, కానీ ఇప్పటి వరకు ఎవరిని కన్ఫామ్ చేశారు అనే విషయం బయటకు రావట్లేదు. మహారాష్ట్ర ఎన్నికల విషయంలో కూడా ఆ దేవేంద్ర ఫడ్నవీస్ సీఎం అవుతారా లేకపోతే ఎవరు సీఎం అవుతారు అనే దానికి సంబంధించి, ఏక్నాథ్ షిండే అవుతారా అనే దానికి సంబంధించి కూడా ఎలాంటి క్లారిటీ లేకుండానే ప్రమాణ స్వీకారం దాకా తీసుకొని వెళ్ళారు. చివరి నిమిషం దాకా సస్పెన్స్ గానే ఉంచారు. ఎవరికి వాళ్ళు ఎవరు సీఎం అయినా కూడా పర్లేదు అనేలాగా. అంటే వాళ్ళు ఏం చేసినా కూడా మోదీ చాలా వ్యూహాత్మకంగా ఆలోచనలు చేస్తూ చివరి నిమిషం దాకా కూడా తమ వ్యూహం ఏంటి అనేది శత్రువులకు చిక్కకుండా ఉండడానికి సొంత పార్టీలో కూడా అంచనా వేయలేని ఒక స్థితిలో ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఇక మహారాష్ట్రలో చోటు చేసుకున్న పరిణామాలను ఇందుకు నిదర్శనంగా తీసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు చివరిలో జరిగిన ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించింది. ఈ విషయం మనందరికీ తెలిసిందే. సీఎం పదవి కోసం మూడు పార్టీలు కూడా పోటీ పడ్డాయి. ఈ అంశాన్ని చాలా అంటే సున్నితమైన అంశం. ఇక్కడ ఎవరి మనోభావాలు దెబ్బతిన్నా కూడా అక్కడ కూటమి విఫలమైపోయే అవకాశం ఉంటుంది. ఆ నేపథ్యంలో హైకమాండ్ ఈ సున్నితమైన అంశాన్ని చాలా జాగ్రత్తగా డీల్ చేసింది. సీఎం అభ్యర్థి పేరు ప్రకటించకుండానే కొత్త ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి తేదీని, ఫ్లెక్సీని తయారు చేయించింది. ఫ్లెక్సీని తయారు చేయించిన క్రమంలో మూడు పార్టీలకు సంబంధించిన మెయిన్ అభ్యర్థుల ఫోటోలను పెట్టింది. ఇది చాలా మందికి విస్మయానికి గురి చేసింది. సీఎం అభ్యర్థి పేరు కన్ఫామ్ కాకుండా ప్రమాణ స్వీకారం చేయడం ఏంది, అసలు అర్థమవుతుందా, లేకపోతే ఆ వీళ్ళకి తెలిసి బయటకు చెప్తే కూటమికి ఏమన్నా అవుతుందని చెప్పట్లేదు. ఇట్లా చాలా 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 ఊహాగానాలు రావడానికి కూడా కారణమైంది. ఈ క్రమంలో ప్రమాణ స్వీకారానికి ఇంకా కొన్ని గంటలే ఉంది అన్నప్పుడు బీజేపీ సీఎం అభ్యర్థి పేరును రివీల్ చేసింది. ఇక కూటమిలో విభేదాలు రావద్దనే ఉద్దేశంతోనే బీజేపీ ఈ వ్యూహాన్ని ఇంప్లిమెంట్ చేసింది. ఇది కూడా చాలా క్లారిటీగా ఇప్పుడు ఢిల్లీలో కూడా బీజేపీ సేమ్ స్ట్రాటజీని ఫాలో అవుతున్నట్టుగా తెలుస్తోంది. ఇటీవల జరిగిన ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించింది. కాంగ్రెస్ నోట్లో మట్టి కొడితే ఆమ్ ఆద్మీ పార్టీ అదే చీపురుతో ఊడ్చికట్టుకొని పోయి కేజ్రీవాల్ కూడా పంజాబ్ వెళ్ళిపోవాలనుకునే స్థితికి తీసుకొచ్చేసింది. ఇక ఇరవై ఆరేళ్ల తర్వాత దేశ రాజధాని మీద బీజేపీ గెలిచి కాషాయ జెండాను ఎగరేసింది. దీంతో సీఎం అభ్యర్థి ఎంపిక విషయంలో బీజేపీ హైకమాండ్ ఆచితూచి వ్యవహరిస్తోంది. ఎందుకంటే ఢిల్లీలో ప్రక్షాళన జరగాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. దేశ రాజధాని కావడంతో దాన్ని మినీ ఇండియా అని పిలుస్తారు. అక్కడ అన్ని మతాలు, అన్ని వర్గాలకు చెందిన వాళ్ళు ఉంటారు. ఈ నేపథ్యంలో అక్కడ ముఖ్యమంత్రి అభ్యర్థి ఎన్నిక అనేది చాలా ఆచితూచి అడుగులు వేయాలి. సో ఈ విషయంలో చాలా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఫలితాలు వచ్చి కూడా పది రోజులు అవుతున్నా ఇంకా ముఖ్యమంత్రిని పెట్టలేదు, ముఖ్యమంత్రి అభ్యర్థిని ఖరారు చేయలేదు అంటూ కొంతమంది విమర్శలు చేస్తున్నా కూడా అవేవి పరిగణలోకి తీసుకోకుండా చాలా చాకచక్యంగా సీఎం ఎంపికపై కసరత్తు చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. సీఎం ఎవరనేది ఖరారు చేయకుండానే ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారోత్సవానికి తేదీ, వేదికను ఫిక్స్ చేసేసింది. ఢిల్లీలోని రామ్లీలా మైదానంలో రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఐదో తేదీన సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు ఢిల్లీ కొత్త ముఖ్యమంత్రికి ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్టుగా బీజేపీ వర్గాలు వెల్లడించాయి. ఫిబ్రవరి పంతొమ్మిదిన జరగనున్న బీజేపీ ఎల్పీ సమావేశంలో బీజేపీ శాసనసభ నేతను ఎన్నుకుంటారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అయితే ఇరవై ఆరేళ్ల తర్వాత హస్తిన పీఠం దక్కడంతో సీఎం ప్రమాణ స్వీకార కార్యక్రమం చరిత్రలో నిలిచిపోయే విధంగా బీజేపీ ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. ఇప్పటికే ఈ మేరకు రామ్లీలా మైదానంలో ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ మైదానానికి ప్రధాని మోదీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, ఇతర కేంద్ర మంత్రులు, బీజేపీ కీలక నేతలు కూడా హాజరవుతారు ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి. ఇక ఢిల్లీ సీఎం రేస్లో ప్రముఖంగా ముగ్గురు పేర్లు అయితే వినిపిస్తున్నాయి. మహారాష్ట్రలో లాగే పర్వేష్ వర్మ, రేఖా గుప్తా, విజేందర్ల పేర్లు అయితే ఈ ముగ్గురు పేర్లు బాగా వినిపిస్తున్నాయి. అయితే ఇందులో కేజ్రీవాల్ ని ఓడించిన జైట్ కిల్లర్ గా పేరు పొందిన పర్వేష్ వర్మకే ఢిల్లీ సీఎం పగ్గాలు అప్పగించే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే ఇక్కడి వరకు బాగానే ఉన్న సీఎం అభ్యర్థి పేరు ప్రకటించకుండా ప్రమాణ స్వీకారానికి డే టు టైమ్స్ ఫిక్స్ చేయడంతో సీఎం ఎవరు అనే దానిపైన ఉత్కంఠ రేపుతూ ఉంది. అలాగే ఈసారి ఆ అక్కడ పర్వేష్ వర్మకు తో పాటు రేఖా గుప్తాకు కూడా ఛాన్స్ ఉందని, రేఖా గుప్తాకు కూడా ముఖ్యమంత్రిని చేయడానికి ఆలోచనలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఎక్కువగా వీళ్ళిద్దరి మధ్యలోనే పోటీ ఉన్నట్టుగా తెలుస్తుంది. కానీ ఎవరు ఆ కేజ్రీవాల్ ని ఓడించిన పర్వేష్ వర్మనా, లేకపోతే రేఖా గుప్తానా, లేకపోతే విజేందర్ విజేందర్లో ఈ ముగ్గురిట్లో ఎవరు ఉంటారు అనేది సస్పెన్స్ గా ఉన్న ఇరవైవ తారీఖు అంటే పంతొమ్మిదవ తారీఖు సాయంత్రానికి ఆ అభ్యర్థి పేరును అనేది బయటికి చెప్తారు. అప్పటి వరకు కూడా ఆ పేరును బయటకు చెప్పే అవకాశాలు లేవు అంటూ కూడా ఆ కొంత వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అంటే ముఖ్యమంత్రి ఎవరు అనేది తెలియకుండానే ప్రమాణ స్వీకారోత్సవానికి ముహూర్తాన్ని పెట్టించేసి దానికి వేదికను సిద్ధం చేస్తూ కేంద్ర మంత్రులతో సహా చరిత్రలో లిఖించే విధంగా ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత విజయకేతనం ఎగురవేసింది కాబట్టి చరిత్రలో లిఖించే విధంగా అక్కడ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించాలి అనుకుంటున్నారంటే అమ్మ మోదీ మామూలోడు కాదు, మస్తు ఆయన ఆలోచనలు ఎవరికి అంతు చిక్కవని చెప్పడానికి ఇదొక ఉదాహరణగా కూడా చెప్పొచ్చు. ఎందుకు అనంటే ఇప్పుడు అక్కడ ఎన్నుకునే ముఖ్యమంత్రిని బట్టి ఢిల్లీ రాజకీయాలు ఆ మార్పులు అనేవి చాలా జరగబోతాయి. అక్కడ ఢిల్లీ ప్రజల ఆకాంక్షలు, యమునా నది ప్రక్షాళన, అలాగే ఇక ఆ ఢిల్లీలో ఎప్పటికీ ఆమ్ ఆద్మీ పార్టీ కానీ కాంగ్రెస్ కానీ ఎదగకుండా అక్కడ మినీ ఇండియాలోని అన్ని వర్గాలను సంతృప్తిపరిచే విధమైన నాయకుడిని ఎన్నుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ నేపథ్యంలో తీవ్ర కసరత్తే చేస్తుంది. నిజంగా ఆ స్వతంత్ర భారతంలో అనేక రాజకీయ పార్టీలు వస్తూ ఉన్నాయి, కొన్ని కాలగర్భంలో కలిసిపోతూ ఉన్నాయి, కొన్ని ఆ జాతీయ పార్టీలు కావాలనే కలను కలలుగానే ఉంచుకున్నా కూడా ఇప్పటి వరకు కూడా భారతీయ జనతా పార్టీ వ్యూహాలు మోదీ ప్రధాని అయిన ఈ పదేళ్లలో అసలు అవలంబిస్తున్న తీరు, శత్రువును దెబ్బకొట్టడానికి ఆ క్షణం దాకా కూడా బయటికి రాకుండా మెయింటైన్ చేస్తున్న సీక్రెట్లు, అసలు బీజేపీ తప్ప ఇలాంటి వ్యూహాత్మక నిర్ణయాలు లేకపోతే ఇంత చతురంగ ఆలోచనలు మోదీకి తప్ప ఇంకొకరికి రావు. అందుకే బీజేపీ మోదీ ఆ దేశం మొత్తం కూడా కాషాయమయంగా వెళ్తుంది. ఢిల్లీ ముఖ్యమంత్రి అభ్యర్థి పక్కన పెట్టేస్తే అసలు ఢిల్లీకి సంబంధించి ఒక ఐకాన్ లేకుండా మోదీ పేరుతోనే ఎన్నికల్లో విజయం సాధించారు అంటే అది మోదీకున్న చరిష్మా. ఆ నేపథ్యంలోనే ఆ చరిష్మాకు తగ్గట్టుగానే ఇప్పుడు ముఖ్యమంత్రి ఎంపిక కూడా జరగబోతున్నట్టుగా తెలుస్తోంది. ఎండ్ ఆఫ్ the day ప్రాంతీయ భావజాలం కంటే కూడా జాతీయ భావజాలం అనేది గొప్పది. జాతీయ భావజాలంతో దేశాన్ని ప్రేమించగలిగిన వాడు ఖచ్చితంగా రాష్ట్రాన్ని ప్రేమించే నాయకుడిగా మారబోతాడు. కాబట్టి జాతీయ భావజాలాన్ని పెంపొందించడమే తమ లక్ష్యంగా మోదీ వేస్తున్న అడుగులు, దానికి అనుసరిస్తున్న వ్యూహాలు సొంత పార్టీ నేతలకు కూడా అర్థం కావట్లేదని చెప్పొచ్చు. ఇప్పటికే ఆర్ఎస్ఎస్ కి సంబంధించిన కార్యాలయాన్ని అయితే ఓపెన్ చేశారు, గృహ ప్రవేశం చేసేశారు. ఇక ఇక్కడ ఆ ఢిల్లీలో ఏవైతే ఆ వాగ్దానాలు చేసిందో వాటిని నెరవేర్చుకునే దిశగా ఉపాధి కల్పిస్తూ ఆర్థికంగా స్థిరత్వాన్ని ఆ సాధించే విధంగా అక్కడ పొల్యూషన్ వీటన్నిటిని కూడా చక్కదిద్దే విధంగా మోదీ వ్యూహాత్మక రచనలు చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఇదంతా విన్న తర్వాత మీకు కూడా అనిపిస్తుందా, దేశంలో ఎన్ని పార్టీలు వచ్చినా పోయినా బీజేపీ మాత్రం పక్కా, బీజేపీ వ్యూహాలు పక్కా, మోదీ ఆలోచనలు అంతు చిక్కనివి అనేది మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. దయచేసి మీరు చేసే చిన్న సహాయం ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్లాలనే మా కలను సాకారం చేసుకోవడానికి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, చేస్తారని ఆశిస్తున్నాం. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది, వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక అమ్మాయి కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. Please support our channel. And వ్యాపార ప్రకటనల కోసం చాలా మంది వ్యాపారవేత్తలండి, ప్రతిరోజు వీడియోలో నేను చెప్తూనే ఉన్నాను, బట్ నో రెస్పాండ్. ఎందుకు అన్నది నాకు అర్థం కావట్లేదు. ఒక్క చిన్న యాడ్ ఇలా ఎవరిని సహాయం అడగకుండా ఓన్గా బ్రేక్ ఈవెన్కి చేరుకొని నా ఛానల్ని నేను నడుపుకోవాలని ఉంది. మీరు ఒక్క యాడ్ ఇవ్వడం ద్వారా ఆ సహాయం చేసిన వాళ్ళు అవుతారు. అంతే మీకు కూడా మీ వ్యాపారం విస్తరించుకోవడానికి ఒక మంచి ప్లాట్ఫామ్గా అయితే ఆర్ వాయిస్ ఉంటుంది. కాబట్టి వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ఆ eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ సమస్యలు తెలియజేయండి. జై హింద్, జై భారత్.